numerology ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వారికి రాహువు, శని గ్రహాల అనుగ్రహం లభిస్తుంది. వీరికి జీవితంలో అదృష్టం, ఆర్థిక ప్రగతి కలుగుతుంది. ఈ కథనంలో ఆ వివరాలను తెలుసుకుందాం. numerology ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. numerology ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వం, తీరు ఎలా ఉంటాయనేది చెప్పడంతో పాటు భవిష్యత్తు ఎలా ఉంటుందో కూడా చెప్పొచ్చు. ప్రతి సంఖ్యకి కూడా అధిపతి ఉంటాడు. ఆ అధిపతి ప్రకారం అదృష్టం ఉంటుంది. రాహువు, శని కష్టపడితే మంచి ఫలితాలను ఇస్తారు. అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఏదైనా నెలలో 4, 13, 22, 31 తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ 4 అవుతుంది. 4కి అధిపతి రాహువు. జీవితంలో ఎత్తుపల్లాలు ఉండేలా చేస్తాడు. మొదట్లో కాస్త ఛాలెంజ్లను ఎదుర్కొన్నా తర్వాత అన్నీ సర్దుకుంటాయి. రాహువు అనుగ్రహంతో కొత్త దారి, అనేక అవకాశాలను ఇస్తాడు. అదేవిధంగా ఈ తేదీల్లో పుట్టినవారు ఇబ్బందులకు భయపడరు, వాటినుంచి నేర్చుకుంటారు, ఇంకా దృఢంగా మారుతారు. ఏదైనా నెలలో 8, 17, 26 తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ 8 అవుతుంది. శనిదేవుడు ఈ సంఖ్యకు అధిపతి. మనం చేసే మంచి పనులకు మంచి ఫలితాలను, చెడ్డ పనులకు చెడు ఫలితాలను అందిస్తాడు. శని అనుగ్రహంతో రాడిక్స్ నెంబర్ 8 వారు సక్సెస్ని అందుకుంటారు. రాడిక్స్ నెంబర్ 8 వారికి మొదట్లో కొన్ని కష్టాలు వచ్చినప్పటికీ సహనంగా వాటిని ఎదుర్కొంటారు. తర్వాత సక్సెస్ని పొందుతారు. శని ఈ సంఖ్యల వారికి నెమ్మదిగా సక్సెస్ ఇచ్చినా, ఎక్కువ కాలం పాటు అది నిలుస్తుంది. జాతకంలో రాహువు, శని కలిస్తే ఆ వ్యక్తి అదృష్టవంతుడు. ఎలాంటి కష్టాల నుంచైనా బయటపడి సక్సెస్ని అందుకోవచ్చు. రాహువు తెలివితేటలను పెంచుతాడు. శని సహనం, కష్టానికి తగ్గ ఫలితాలను అందిస్తాడు. జీవితంలో కష్టాలు ఎదురైనప్పటికీ కొంతకాలం తర్వాత విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రాహువు మరియు శని గ్రహాల అనుగ్రహం కలిగిన వ్యక్తులు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించి విజయం సాధిస్తారు. ఈ సమాచారం సూచనార్థమే.